175 నియోజకవర్గాల్లో మొదటి నుంచి మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూనే ఉన్నారు. 175 నియోజకవర్గాల్లో ఇంక్లూడింగ్ కుప్పం కూడా మన అభ్యర్థి గెలిచే విధంగా మన అభ్యర్థులపై పూర్తి స్థాయిలో స్టడీ చేసి ఒక నిర్ణయం తీసుకొని అభ్యర్థిని ప్రకటించడం జరుగుతుందని మా గౌరవ ముఖ్యమంత్రి గారు, పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు లోగడ చెప్పిన మేరకే నిన్న 175 నియోజకవర్గాల్లో కూడా 25 పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా అభ్యర్థుల్ని ప్రకటించడం జరిగింది. అఫ్కోర్స్ ఒక పార్లమెంటు స్థానం విషయంలో అది కూడా బీసీకే ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పడం జరిగింది. కానీ పేరు విషయంలో అవతల పార్టీ వాళ్ళ నిర్ణయం మేరకు మనం మార్పులు చేర్పులు అవసరం ఉంటుందని చెప్పే దానిపై పెండింగ్ పెట్టడం జరిగింది. 175 అసెంబ్లీ, 24 పార్లమెంట్ నియోజకవర్గాల్లో గెలిపే లక్ష్యంగా గత 4 సంవత్సరాల 10 నెలల నుంచి ఏ విధంగా మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక ఏ విధంగా ప్రజలకు మేలైన కార్యక్రమం చేస్తున్నామో ఆ మేళ్లు చెప్పి మనకి ఆశీర్వదించమని అడగమని మా గౌరవ ముఖ్యమంత్రి గారి నియోజకవర్గ అభ్యర్థులకి తెలియజేయడం జరిగింది. తప్పకుండా అత్యధిక శాతం అసెంబ్లీ నియోజకవర్గాల్లో మా టార్గెట్ అయితే 175 నియోజకవర్గాల్లో గెలవాలి, 25 పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా గెలవాలని మా పోరాటం చేస్తాం. తప్పకుండా అందుట్లో అత్యధిక స్థానాల్లో అసెంబ్లీ కానీ పార్లమెంట్ కానీ తప్పకుండా విజయం సాధిస్తామని చెప్పి నమ్మకం అయితే ఉంది.
సార్, బడుగు బలహీన వర్గాల వారికి పెద్దపీట వేయడానికి ఏ విధంగా
సరే, ఇవాళ
ఎలక్షన్ల కోసమే కాదు, అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి కూడా సామాజిక న్యాయం పాటించటం కోసం దేశంలో ఏ ముఖ్యమంత్రి ఆలోచించిన విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి ఇచ్చిన పదవుల్లో మోర్ దాన్ 50% మహిళలు ఉండేట్టు, మోర్ దాన్ 50% బీసీలు, దళితులు, గిరిజనులు, మైనార్టీలు ఉండేట్టుగా ఏ విధంగా పదవులు, నామినేటెడ్ పదవులు కానివ్వండి, ఎలక్టెడ్ పదవుల్లో కానివ్వండి, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, జిల్లా పరిషత్లు జరిగిన వాటిలో కూడా అత్యధిక శాతం అందులో ఇవ్వటం జరిగింది, మోర్ దాన్ 50%. ఇప్పుడు అదేవిధంగా ఆయన రాష్ట్ర క్యాబినెట్లో కూడా మోర్ దాన్ 60-70% బీసీ, ఎస్టీ, మైనార్టీలు వాళ్ళకే ఇవ్వటం జరిగింది. ఇప్పుడు కూడా అభ్యర్థుల ఎలక్షన్లో పెట్టేదానికి కూడా అందులో కొన్ని పార్టీలు చేస్తాయి, ఎక్కడెక్కడ ఓడిపోతాయో స్థానాలు ఐడెంటిఫై చేసి ఆ స్థానాల్లో బీసీలకి, ఎస్సీలకి ఇచ్చే కార్యక్రమం చేస్తాయి. అటువంటి దానికి తావు లేకుండా మా గౌరవ ముఖ్యమంత్రి గారు అత్యధిక శాతం బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు వాళ్ళకే కేటాయించడం జరిగింది. అది సామాజిక న్యాయం ఏ విధంగా పాటిస్తామనే దానికి నిదర్శనం. అందుకే ఈరోజు రాష్ట్రంలో అత్యధిక శాతం బీసీలు, దళితులు, మైనార్టీలు, గిరిజనులు మా ప్రభుత్వానికి అండగా నిలవటానికి ముందుకు వస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
సార్ మనం సిద్ధమైన సింగిల్గా పోతా ఉన్నాం. ఇప్పుడు వాళ్ళు ఎన్డీఏ ఒక మీటింగ్ పెడుతోంది, భాగస్వామ్య పక్షాలన్నీ కలుస్తారు ప్రజాగళం పేరుతో, దాన్ని ఎట్లా చూడాలి?
ప్రజాగళం పేరు.
దానికి ఫస్ట్ నుంచి మనం ఒకటి చెప్పేది ఒకటే, మేము రాష్ట్రంలో ప్రజలకి 175 నియోజకవర్గాల్లో ఉన్న అన్ని వర్గాల ప్రజలకి మేలు చేశాం కాబట్టి మేము వాళ్ళకు ధైర్యంగా వాళ్ళ ముందుకెళ్ళి మా ముఖ్యమంత్రి గారు కానీ, మేము కానీ, మా కార్యకర్తలు కానీ, మా అభ్యర్థులు కానీ వాళ్ళ ముందుకెళ్ళి మీకు ఇన్ని మేలు చేస్తున్న మా ప్రభుత్వానికి మీరు మద్దతు ఇవ్వండి, ఆశీర్వదించండి, మీ అమూల్యమైన ఓటు మాకే వేయండి, ఏది మీ కుటుంబానికి మా ప్రభుత్వంలో మేలు జరిగింది అని మీరు భావిస్తే ఏంటని చెప్తున్నాం కాబట్టి అదే మన ధైర్యం. అవతల వాళ్ళు ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా మన ధైర్యం అదే. తప్పకుండా ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తారని నమ్మకం మాకుంది.
సార్ కొన్ని సర్వేలు
వాళ్ళు ఒక్కళ్ళం పోతే మన మీద విజయం సాధించలేమనే కదా ఇన్ని రోజులు ఎంపర్లాడి ఢిల్లీ చుట్టూ తిరిగి ఒకరికి ఇద్దరు తిరిగి ఆఖరికి వాళ్ళు కావాలనుకున్న పొత్తు చేసుకొని వచ్చారు. అయినా పర్లా, మనం మొదటి నుంచి చెప్తున్నాం, ఒక్కళ్ళైనా రండి, ఇద్దరైనా రండి, ముగ్గురైనా రండి, నలుగురు గంపకొత్తగా రండి, మన ప్రజలే మనకు అండగా ఉంటారని మన ధైర్యం, మన నమ్మకం, మన భరోసా. ఇప్పటికీ దాన్నే దీనిగా భావించి మేము ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సార్, అనకాపల్లి ఎంపీ స్థానానికి ఏమైనా నిర్ణయం తీసుకున్నారు సార్?
తీసుకుంటే ప్రకటించారు వాళ్ళు కదా స్వామి, ప్రకటించలేదంటే ఇంకా నిర్ణయం తీసుకుంది.
అంటే బీసీలకు అన్నారు కదా.
అదే బీసీలకి అని చెప్పడం జరిగింది.
అవును సార్.
ఆ బీసీ అభ్యర్థి ఎవరనేది 1-2 రోజుల్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది.
టీడీపీ భాగస్వామ్యానికి మెజారిటీ సీట్లు వస్తాయని కొన్ని సర్వేలు చెప్తా ఉన్నాయి సార్. ఎలా చూస్తారు అది? ఏ సర్వేలు అనుకుంటున్నారు అవన్నీ కూడా మీరు పూర్తిగా?
సర్వేలకన్నిటికి కూడా ప్రాతిపదిక ఏముండదమ్మా. ఏదన్నా నేషనల్ లెవెల్లో రెప్యూటెడ్ ఏజెన్సీలు సర్వే చేస్తే దాని మీద మనం కామెంట్ చేసుకోవాలి. నువ్వైనా సర్వే చేయించుకొని దీంట్లో పెట్టవచ్చు, నేనైనా సర్వే చేయించుకోవచ్చు. బట్ నిబద్ధత కమలబద్ధత అనేది వాళ్ళ రెప్యుటేషన్ మీద డిపెండ్ అయ్యింది. అది నేషనల్ ఏజెన్సీ చేసిన ఏజెన్సీ ఏంది, for example India Today, Times Now, తర్వాత కొన్ని ఏజెన్సీలు మన తెలంగాణ ఎలక్షన్లో కూడా కొన్ని ఏజెన్సీలు, అదే కొన్ని ఏజెన్సీలు ఉన్నాయి.
జన్మత్, జనమత్, జన్మత్.
వాళ్ళు చేసుకున్న సర్వేల్లో అయితే ఏదైనా అల్టిమేట్గా ప్రజలే నిర్ణయించారు. ఎందుకంత తొందర సర్వేలకి? మనకి ఎందుకు సర్వేల కోసం ఎంపలాడాల్సిన పని ఉంది? ఎవరైనా భయపడేవాడైతే గెలుస్తామా లేదా, గెలుస్తామా లేదా వాడైతే సర్వే వాళ్ళ మీద డిపెండ్ కావాలి.
తిన్నగారు వచ్చేందుకు అంటారా సార్?
మాకైతే అవసరమే లేదు, మాకు ధీమాగా ఉంది, గెలుస్తాం. ఏ సర్వే రిపోర్ట్లు ఏమని చెప్పినా మాకేం ఇబ్బంది.